Hi all, welcome to my YouTube channel. So ఈరోజు టాపిక్ ఏంటి అంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. సో ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంది కదా. సో కొంతమంది కామెంట్స్లో కూడా పెట్టారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు, ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారు ఏంటి అని చెప్పేసి. అసలు మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. ఒకవేళ తీసుకుంటారు అని అంటే ఎంతవరకు తీసుకోవచ్చు అనేది అయితే చూద్దాం. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబరు ప్రొవైడ్ చేశాను. ఈవెన్ పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా ప్రొవైడ్ చేశాను. మీకు ఛార్జెస్ ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. లేదు tarot రీడింగే నేర్చుకుంటాము అని అన్న నెక్స్ట్ బ్యాచ్ మార్చ్లో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు ఫర్దర్ డీటెయిల్స్ కోసం. సో చూద్దాము మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది అయితే. సో ఇది కలెక్టివ్ రీడింగ్, మేబీ మీకు మెసేజెస్ రెజినేట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. మెసేజ్ మీకు మెసేజెస్ రెజినేట్ అవుతే అవి మీకోసం, లేదు మెసేజెస్ రెజినేట్ అవ్వకపోతే వేరే వాళ్ళ కోసము ఈ వీడియో అని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ ఇది జెండర్ బేస్డ్ రీడింగ్ కాదు, ఏ జెండర్ వాళ్ళైనా చూడొచ్చు, మేల్స్ ఫీమేల్స్ ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కోసం ఒక్కటే కాదు, మీ క్రష్ కోసమైనా చూడొచ్చు, మీ స్పౌస్ కోసమైనా కూడా చూడొచ్చు. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ మెయిన్గా. సో ఈ వీడియో మీ ముందుకు ఎప్పుడు వచ్చింది అంటే అప్పుడు మీకు ఈ వీడియోలోని మెసేజెస్ రెజినేట్ అవుతాయి. ఓకే, మీరు ఈ వీడియోని ఎప్పుడైనా చూడొచ్చు. సో చూద్దాము మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. Seven of cups, okay. The Lovers, okay. Page of Wands, okay. Queen of Pentacles, okay. The Emperor, Four of Cups, okay. Ace of Pentacles, Two of Cups, Four of Pentacles. So ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దాము. So bottom of the deck నేను ఇప్పుడే రివీల్ చేయను, ఈ వీడియోలో లాస్ట్లో రివీల్ చేస్తాను. ఎందుకంటే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బాటమ్ ఆఫ్ the deck, అందుకే ఈ వీడియోలో బాటమ్ ఆఫ్ the deck లాస్ట్లో రివీల్ చేస్తాను నేను. ఓకే, సో ఫస్ట్ అన్ని కార్డ్స్ గురించి చూద్దాము. ఈ కార్డ్స్ చూసిన తర్వాత బాటమ్ ఆఫ్ the deck చూద్దాం. So seven of cups. So మీకు ఈ కార్డు చూస్తుంటేనే అనిపిస్తుంది కదా ఈ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు అని చెప్పేసి. సో ఇక్కడ చూస్తే ఏమంటారు, స్నేక్ ఎనర్జీ ఉంది, అండ్ ఇక్కడ గబ్బిలం ఎనర్జీ ఉంది, ల్యాడర్ ఎనర్జీ ఉంది, ఎమోషన్స్ కూడా ఉన్నాయి, అండ్ ఇక్కడ చూస్తే మేఘాలు కూడా ఉన్నాయి, డ్రీమ్స్. సో ఇది ఏం ఇండికేట్ చేస్తుందంటే మీ పర్సన్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఇలా ఉంది అనేది అయితే ఇండికేట్ చేస్తుంది. ఎందుకు అని అంటే మీ పర్సన్ ఈ స్నేక్ ఉంటుంది కదా, ఈ స్నేక్ ఏంటి అని అంటే ఆ పర్సన్ లైఫ్లో ఉన్న నెగిటివ్ పీపుల్ని ఇండికేట్ చేస్తుంది. నెగిటివ్ స్నేక్ నెగిటివ్ పీపుల్ని ఇండికేట్ చేస్తుందని కాదు, కానీ ఈ పర్టికులర్ కార్డులో స్నేక్ నెగిటివ్ పీపుల్ని ఇండికేట్ చేస్తుంది. ఎందుకు అని అంటే కొంతమంది చూడ్డానికి పాజిటివ్గా ఉండి బ్యాక్ ఎండ్లో నెగిటివ్ చేస్తూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు. సో మీ పర్సన్ లైఫ్లో అలాంటి వాళ్ళు ఉన్నారు అనేది అయితే నాకు ఇక్కడ చూపిస్తుంది. అది ఏమి ఇండికేట్ చేస్తుందంటే మీ పర్సన్కి రాంగ్ గైడెన్స్ ఇవ్వడం. మీ పర్సన్కి ఇప్పుడు గైడెన్స్ కావాలి అని చెప్పేసి ఎవరికన్నా పోయి దగ్గరికి అడగడం కానీ చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, అప్పుడు ఆ పర్సన్కి రాంగ్ గైడెన్స్. మీ పర్సన్ అనుకునే దాని మీద మీ పర్సన్కి ట్రస్ట్ ఉండదండి, అది ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. సో మీ పర్సన్ ఆ డెసిషన్ తీసుకోలేక మీ సిచ్యువేషన్లో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు రాంగ్ డెసిషన్స్ ఇచ్చారు అనేది అయితే నాకు ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఏంటంటే మీ పర్సన్ను మిమ్మల్ని హ్యాండిల్ చేయలేక వేరే వాళ్ళ సజెషన్స్ కోసం వెళ్ళారు, కానీ వెళ్తే అక్కడ వేరే వాళ్ళు ఆ పర్సన్కి రాంగ్ డెసిషన్ ఇచ్చారు, అందులో నో డౌట్. కానీ మీ పర్సన్ ఎమోషనల్గా అయితే ఏమంటారు మంచిగానే ఉన్నారు, మీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి అనేది అయితే కనిపిస్తుంది. అండ్ మీ పర్సన్ చెడు పర్సన్ అయితే కాదండి. If in case మీ లైఫ్లో మీ పర్సన్ అలా పోర్ట్రేట్ చేసి ఉంటే ఆ పర్సన్ క్యారెక్టర్ని ఆ పర్సన్ వాంటెడ్లీ అలా చేయలేదు. ఈవెన్ మీ పర్సన్ నెగిటివ్ పర్సన్ కాదు, కాకపోతే వేరే వాళ్ళ మాటలు వినేసి వేరే వాళ్ళ ఐడెంటిటీ ఏంటి అని చెప్పేసి ఆ పర్సన్ తెలుసుకోలేక వాళ్ళ వల్ల మీ లైఫ్లో నెగిటివ్ అయి ఉండొచ్చు, విలన్ అయి ఉండొచ్చు. సో ఇక్కడ లవర్స్ కార్డ్ చూస్తున్నారు కదా, అఫ్కోర్స్ మీ అందరికీ తెలియనిది ఏముంది, లవర్స్ కార్డ్ అంటే ఎన్ని వీడియోస్ నుంచి చూస్తూనే ఉన్నారు కదా. సోల్మేట్ ఎనర్జీ, డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారు. మీరు ఎంత లవ్ చేస్తున్నారో మీ పర్సన్ని, మీ పర్సన్ కూడా మీరు మిమ్మల్ని అంతే లవ్ చేస్తున్నారు. అండ్ మీ ఇద్దరి కనెక్షన్కి ఏంజల్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి అనేది అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. అఫ్కోర్స్ ఇక్కడ ఏంజల్ ఎక్కడుందండి, ఏంజల్ బ్లెస్సింగ్స్ అని అంటున్నారేమో, స్కైలో ఇక్కడ ఇమాజిన్ చేసుకోవచ్చు.
ఇమాజిన్ అంటే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో డెఫినెట్గా మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఇష్టమైతే ఉంది. అంటే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది కదా, ఈ పర్సన్కి నేనంటే ఇష్టం ఉందా లేదా అని చెప్పేసి మీకు. అలాంటి టైంలో మీకు ఆన్సర్ ఏంటంటే ఈ పర్సన్కి మీ మీద చాలా love అయితే ఉంది, అందులో నో డౌట్. అండ్ అంతేకాదు, ఈ పర్సన్ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. If in case మీరు మాట్లాడకపోయినా కూడా మీ ఇద్దరు కనెక్షన్ అయితే బ్రేక్ అవ్వలేదు అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉన్నారు. అనుకోవడమే కాదు, ఈవెన్ మీ సోల్మేట్ ఎనర్జీ అని చెప్పాను కదా, సో సోల్మేట్ కనెక్షన్లో ఏంటి అంటే మీరు మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా ఆ కనెక్షన్ అయితే ఇన్విజిబుల్ కనెక్షన్ ఉంటుంది. Page of wands. So page of wands చూడండి, ఈ అమ్మాయి ఎంత జాయ్ఫుల్గా ఉందో. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటే అంత హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇక్కడ ఈ అమ్మాయి సమ్ ట్రై చేస్తుంది చూడండి, అంటే లైక్ ఏదో చెయ్యాలి అని చెప్పేసి ట్రై చేస్తుంది. సో మీ పర్సన్ కూడా అలానే చేస్తున్నారు అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. డెఫినెట్గా మీ రిలేషన్లో ఇంప్రూవ్మెంట్ కోసం ఆ పర్సన్ వర్క్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది, అందులో నో డౌట్. ఇక్కడ చూస్తే క్వీన్ ఆఫ్ పెంటకిల్స్. సో మీరు ఇక్కడ చూడండి ఎంత గ్రీనరీ ఎనర్జీ ఉందో కదా. అండ్ ఈ పర్సన్ చూడండి చాలా పీస్ఫుల్గా ఉన్నారు. దీని మీనింగ్ ఏంటి అని అంటే ఈ పర్సన్ అన్డౌటెడ్లీ మీ ఇద్దరికి కనెక్షన్ ఉందని చెప్పాను కదా, ఈ కనెక్షన్లో గ్రోత్ కోసం అయితే ఆలోచిస్తున్నారు, మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. అట్ the same time ఈ పర్సను సక్సెస్ని అయితే ఏమంటారు కో కావాలి అని చెప్పేసి కోరుకుంటున్నారనమాట. డెఫినెట్గా మీ కనెక్షన్లో సక్సెస్ అయితే కోరుకుంటున్నారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది నాకు. నాకు తెలిసి ఏమన్నా మీరిద్దరు ఎక్కడన్నా నేచర్ విజిట్ చేయడానికి వెళ్ళాలి అని చెప్పేసి డిసైడ్ అయ్యి డిసైడ్ అయ్యి తర్వాత మీ ఇద్దరికి గొడవ అయ్యి సంథింగ్ ఏదో అయ్యి క్యాన్సిల్ అయింది అది అని అంటే ఆ ప్లాను ఈ ప్లాను మళ్ళీ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇది కొంతమందికి రెజనేట్ అవుతుంది. సో నేచర్ విజిట్ ప్లాన్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఎక్కడికైనా వెళ్ళాలని చెప్పేసి అనుకున్నారనుకోండి, ఆ ప్లాన్స్ మళ్ళీ ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి నాకు ఇక్కడ చూపిస్తుంది. అండ్ మెయిన్ ఏంటి అని అంటే ఈ పర్సన్ ఈగోని అయితే మీకోసం తగ్గించుకున్నారండి, ఈగోని తగ్గించుకున్నారు. అట్ the same time ఇంకా ఏమంటారు, ఒక బాసీ నేచర్ ఉంటుంది చూడండి, ఆ బాసీ నేచర్ వీళ్ళు ఏమనుకుంటే అదే చేయాలి, వీళ్ళు ఎలా అంటే అలానే, వీళ్ళు చెప్పిందే కరెక్ట్ అని చెప్పేసి ఇన్ని రోజులు ఉంటారు కదా, ఆ నెగిటివ్ ట్రైట్స్ అన్నీ కూడా ఈ పర్సన్ రెడ్యూస్ చేసుకున్నారు మీకోసం అనేది అయితే ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. సో మీకోసం ఈ పర్సన్ చాలా చేంజ్ అవుతూ ఉన్నారు, అందులో no doubt.
ఈ పర్సన్ సాడ్గా కూడా ఉన్నారు మీతో ఇలా బిహేవ్ చేసినందుకు, వేరే వాళ్ళ మాటలు విన్నందుకు. ఈ చెప్పాను కదా ఈ స్నేక్ ఎనర్జీ, వేరే వాళ్ళ వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్స్ నెగిటివ్ ఎనర్జీస్ ఆ పర్సన్ ఐడెంటిఫై చేశారు. సో ఈ పర్సన్ ప్రజెంట్ సాడ్గా ఉన్నారు. ఎందుకు సాడ్గా ఉన్నారు అని అంటే మీకోసం సాడ్గా ఉన్నారు. ఇందాక చెప్పాను కదా, if in case మీరు మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా మీకు ఆ పర్సన్కి ఇన్విజిబుల్ కనెక్షన్ ఉంటుంది అని చెప్పేసి. సో ఆ కనెక్షన్ని ఈ పర్సన్ ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఈ ఇలా ఉన్నప్పుడు ఎందుకు పాస్ట్లో ఇలాంటి గొడవలు రావడము, ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ రావడము అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రావడం అని ఇలాంటివన్నీ కూడా ఆలోచిస్తున్నారు. పాస్ట్ గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇలా అయ్యింది, ఇలా అవ్వకపోయింటే బాగుండేది కదా, ఇద్దరము చాలా మంచిగా ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. Ace of pentacles. So ఇక్కడ చూస్తే రెండు చేతులతోటి కాయిన్ పట్టుకొని ఉన్నారు చూడండి. దీని ఇదేంటి అని అంటే ప్రొటెక్షన్. ఇది ఏం ఇండికేట్ చేస్తుంది ఇక్కడ అని అంటే ప్రొటెక్షన్ ఇండికేట్ చేస్తుంది. మీ కనెక్షన్ని కూడా ఆ పర్సన్ అలా ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పేసి ఖచ్చితంగా అనుకుంటున్నారు. అట్ the same time ఒక న్యూ బిగినింగ్. ఇక్కడ చూసారా ఒక మొలక వచ్చినట్టు అనిపిస్తుంది, చిన్న న్యూ బిగినింగ్. ఇవి రూట్స్, ఈడ పైన మొలక అన్నట్టు కనిపిస్తుంది కదా. సో అలా అనమాట. పెంటకిల్స్ ఏంటంటే ఎర్త్ ఎనర్జీ. సో అందుకే ఇలా పెట్టారు. సో ఒక న్యూ బిగినింగు, ఇంకో ఒక న్యూ స్టార్ట్ కావాలి అని చెప్పేసి అండ్ ఈ కనెక్షన్ని ప్రొటెక్ట్ చేయాలి అని చెప్పేసి మీ పర్సన్ డెఫినెట్గా అనుకుంటూ ఉన్నారు. Two of cups, lovers card, two of cups card రెండు సోల్మేట్ కార్డ్సే అని చెప్పేసి మీకు తెలుసు. ఈ టూ ఆఫ్ కప్స్ ఏంటి అని అంటే అగైన్ ఇందులో కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంది, ఎమోషనల్గా ఇద్దరు బ్యాలెన్స్లో ఉన్నారు అని చెప్పేసి ఇండికేట్ చేసే కార్డు. నేను ఇందాక చెప్పాను కదా, మీరే మీరు మీ పర్సన్ ఎంతైతే లవ్ చేస్తున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అంతే లవ్ చేస్తున్నారు అని చెప్పేసి. సో ఇక్కడ చూడండి ఈక్వల్ గివ్ అండ్ టేక్, మీ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని అయితే లవ్ చేస్తున్నారు అనేది అయితే ఈ కార్డే ఇండికేట్ చేస్తుంది. అట్ the same time ఈ పర్సన్ మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టారో ఈ పర్సన్ కూడా అంతే ఎఫర్ట్స్ పెట్టాలి అని చెప్పేసి డెఫినెట్గా అనుకుంటూ ఉన్నారు. Four of pentacles, <laughs> మీ పర్సన్కి పొసెసివ్ ఎనర్జీ అయితే చాలా ఉందండి. అంటే లైక్ మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా ఆ పర్సన్ని ఎక్కడ దూరం పెట్టి వెళ్ళిపోతారో అని చెప్పేసి ఆ పర్సన్కి భయం ఉంది చాలా. సో అందుకే ఆ పర్సన్ మీకోసం చేంజ్ అవుతున్నారు. ఆ ఈగోని, ఆ బాసీ నేచర్ని పక్కన పెట్టేసి మీకోసం చేంజ్ అవుతున్నారు పాజిటివ్గా అనేది అయితే ఇక్కడ చూపిస్తుంది. సో ఇది పొసెసివ్నెస్ని బాగా ఇండికేట్ చేస్తుంది. సో మీ పర్సన్ వేరే వాళ్ళ మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా ఏమన్నా కొంచెం క్లోజ్గా ఉన్నా కూడా మీ పర్సన్ చాలా జెలస్గా ఫీల్ అవుతారు, మీరు వేరే పర్సన్స్ తోటి మాట్లాడుతున్నారు అని చెప్పేసి.
ఇక్కడ ఏంటి అని అంటే ఈ పర్సన్ మీరు తనతోనే మాట్లాడాలి, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళని కాదు అని చెప్పేసి ఎవరి దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి. సో ఇది ఈ పొసెసివ్నెస్ పాజిటివ్ వేలో ఉంటే ఓకే. నెగిటివ్ ట్రైట్ ఏంటి అని అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మీ పర్సన్ దగ్గరే మీరు ఉండాలి, మీ పర్సన్ చెప్పినట్టే వినాలి, లైక్ ఆ పర్సన్ ఏం చెప్తే అదే చేసుకుంటే ఆ పర్సన్ దగ్గరే పడి ఉండాలి అని చెప్పేసి అంటారు చూడండి. అలాంటి నెగిటివ్ ఎనర్జీలో నుంచి మీ పర్సన్ బయటకు వచ్చారు. ఇప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్గా, అంటే లైక్ ఈ పొసెసివ్నెస్ టూ టైప్స్ ఉంటుంది. పాజిటివ్ పొసెసివ్నెస్ ఉంటే ఓకే, కొంచెం లిమిట్ వరకు. ఆ పొసెసివ్నెస్ అనేది లిమిట్ క్రాస్ చేసిందని అంటే అది నెగిటివ్గా మారిపోతుంది. సో మీ పర్సన్కి ప్రజెంట్ అయితే పాజిటివ్గానే ఉంది. ఈ నెగిటివ్ ఎనర్జీలో నుంచి బయటికి వచ్చారు అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. Bottom of the deck the Chariot. So దీన్ని చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటాను మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది. ఎస్, డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, అందులో నో డౌట్. బట్ కాకపోతే కొంతమందికి కొన్ని మంత్స్ పట్టచ్చు, అండ్ కొంతమందికి ఏంటి అని అంటే ఒక వన్ ఇయర్ వరకు పట్టచ్చు, కొంతమందికి కొన్ని డేస్లో అవ్వచ్చు. ఎందుకు అని అంటే నాకు ఇక్కడ చూస్తే పెంటకిల్ ఎనర్జీ, కప్స్ ఎనర్జీ ఎక్కువ ఉంది, అంటే కొంచెం టైం పడుతుంది అనేది అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. సో అది కొంతమందికి చెప్పాను కదా, కొన్ని మంత్స్ పట్టచ్చు, లేకపోతే ఒక ఇయర్ కూడా పట్టచ్చు. ఇక్కడ చూస్తే మీరు క్వీన్ ఆఫ్ పెంటకిల్స్లోనే ఏస్ ఆఫ్ పెంటకిల్స్లోనే ఒకే ఒక కాయిన్ ఉంది. వన్ ఇయర్ వరకు అయితే టైం పట్టచ్చు, కానీ మరీ వన్ ఇయరా అని చెప్పేసి కూడా అనుకోవడానికి లేదు, ఎప్పుడైనా కూడా అవ్వచ్చు. ఈ లవర్స్ ఎనర్జీ తోటి ఎప్పుడైనా అవ్వచ్చు, ఈ పేజ్ ఆఫ్ వాన్స్ తోటి ఎప్పుడైనా న్యూ బిగినింగ్ అవ్వచ్చు, ఈ సోల్ కాంట్రాక్ట్ కార్డ్ తోటి కూడా మీకు ఎప్పుడైనా కూడా అవ్వచ్చు. బట్ ఏంటి అని అంటే మీరు హై ఎనర్జీలో ఉండాలి అంతే. నేను ఎప్పుడూ చెప్పేది ఒక్కటే, మీరు మీ హై ఎనర్జీలో ఉంటే మాత్రమే మీ పర్సన్కి మీకు రీయూనియన్ త్వరగా అవుతుంది. సో నేను కమెంట్స్ చూస్తున్నాను, మా పర్సన్ మమ్మల్ని అన్బ్లాక్ చేయాలి, మా పర్సన్ మమ్మల్ని ఎప్పుడు అన్బ్లాక్ చేస్తారు, ఇదంతా negative energy. Negative in the sense low energy. మీరు అలా ఉండకూడదు. మా పర్సన్ మా దగ్గరికి ఎప్పటికైనా వస్తారు, మా పర్సన్కి నాకు డెస్టినీ ఉంది అని చెప్పేసి వదిలేసి మీ పని మీరు చూసుకుంటూ ఉండాలి. ఎవరో అంటారు కదా, ఎవరైనా కూడా ఎక్కువ వెంట పడుతూ ఉంటే వాళ్ళు అలసైపోతారు అని చెప్పేసి. సో అలాంటి ఎనర్జీ అనమాట. ఆ ల్యాకింగ్ ఎనర్జీలో నుంచి మీరు బయటికి రావాలి, అప్పుడు రీయూనియన్ అనేది తొందరగా అవుతుంది. మీ పర్సన్ యాక్షన్ అనేది తొందరగా తీసుకుంటారు. మా పర్సన్ యాక్షన్ ఎందుకు తొందరగా తీసుకుంటారు, మేము చేంజ్ అయితే అంటే మీరు చేంజ్ అయితే ఆటోమేటిక్గా మీ పర్సన్ ఎనర్జీస్ కూడా చేంజ్ అవుతాయి, యూనివర్స్ ఆ పర్సన్ని చేంజ్ చేస్తుంది. అందుకే చెప్తున్నా నేను ప్రతి వీడియోలో లో ఎనర్జీలో ఉండకండి, పాజిటివ్ ఎనర్జీలో ఉండండి, హై ఎనర్జీని మెయింటైన్ చేయండి అని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్పేది దీనికోసమే. ఓకే, సో చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి present. Feelings in the sense me పర్సన్ love messages, me పర్సన్ feelings ఏంటి, ఆ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అయితే చూద్దాము.
Unappreciated, I felt like you didn't care. So మీ పర్సన్కి అనిపిస్తుందంట మీ పర్సన్ని మీరు కేర్ చెయ్యట్లేదు అని చెప్పేసి. అది మీ పర్సన్కి అనిపించిందా, మీరు నిజంగానే కేర్ చేయలేదు అనేది మీకే తెలియాలి. మీ పర్సన్ అయితే అలా అనుకుంటున్నారు. డ్యామేజ్ అలా చెప్పాలనుకుంటున్నారు యాక్చువల్లీ. మీకు ఇందాక చెప్పాను కదా పొసెసివ్ ఎనర్జీ అని, మీరు వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే మేబీ మీ పర్సన్ ఇలా అనుకొని ఉండొచ్చు. Damage, we are both hurting from this. ఇద్దరు హర్ట్ అవుతున్నారు ఈ సిచ్యువేషన్ వల్ల అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. అఫ్ కోర్స్ ఈ సిచ్యువేషన్లో ఇద్దరు హర్ట్ అవుతారు అని చెప్పేసి అనుకుంటున్నారు. Shadow side, you made me realize my flaws. ఇందాక చెప్పాను కదా ఈగో, ఈ బాసీ నేచర్, ఈ పర్సన్ బయటికి వస్తున్నారు దాంట్లో నుంచి అని చెప్పేసి, అది మీ వల్లనే, ఇది మీకోసమే, ఇది మీ వల్లనే అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. ఆ పర్సన్స్ నెగిటివ్ ట్రైట్స్ ఉంటాయి కదా, అవి తెలిసాయి మీ వల్లనే, వాటి నుంచి బయటికి వస్తున్నాను అని చెప్పేసి చెప్తున్నారు. Day dreaming, I'm always longing for you. So first కార్డే మనకి డే డ్రీమింగ్ వచ్చింది కదా, సో డెఫినెట్లీ డే డ్రీమింగ్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్ మీ గురించి. Escape, I left when things got hard. So escaping nature అయితే ఉన్నింది ఈ పర్సన్కి అని చెప్పేసి యాక్సెప్ట్ చేస్తున్నారు. అంటే సిచ్యువేషన్ హార్డ్గా మారినప్పుడు ఆ పర్సన్ ఫేస్ చేయకుండా ఎస్కేప్ అయ్యారు అని చెప్పేసి ఈ పర్సన్ యాక్సెప్ట్ చేస్తున్నారు. Okay, third party, there were other things that got in the way of us being together. So ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడానికి ఎక్కడో కొన్ని థింగ్స్ ఆపుతున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో తొందరలోనే అవన్నీ క్లియర్ చేసుకొని వస్తాను అని చెప్పేసి చెప్తున్నారు మీ person. Hope, I haven't give up on us yet. So చెప్పాను కదా ఇన్విజిబుల్ కనెక్షన్ అయితే ఉంది అని చెప్పేసి ఆ పర్సన్ ఫీల్ అవుతున్నారు అని చెప్పేసి. సో మీ పర్సన్ కూడా అదే చెప్తున్నారు, హోప్ అయితే ఉంది అని చెప్పేసి. I don't want to chase anymore. ఇంకా నేను చేసి చేసే ఓపిక లేదు, ఏదో ఒకటి యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇన్ని రోజులు మిమ్మల్ని సోషల్ మీడియాలో కానీ లేకపోతే మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అలా చేసి చేస్తూనే ఉండొచ్చు మిమ్మల్ని. సో అలా కాకుండా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. The stress from this is draining me. So ఈ సిచ్యువేషన్కి ఈ పర్సన్కి కూడా I mean ఆ సిచ్యువేషన్ ఎలా అయినా ఆ పర్సన్ని స్ట్రెస్గా ఫీల్ చే అయ్యేలాగా చేస్తుంది అని చెప్పేసి అన్ అంటున్నారు. అంటే ఇందాక చెప్పాను కదా ఆ పర్సన్ మీ దగ్గరికి రావాలన్నా రాలేకపోతున్నారు కొన్ని అని చెప్పేసి ఆ సిచ్యువేషన్ అనమాట. స్ట్రెస్ కాజ్ చేస్తుంది ఈ సిచ్యువేషన్ అని చెప్పేసి మీ పర్సన్ చెప్తున్నారు. Secrets, I haven't told you everything. So ఈ థింగ్స్ అని చెప్పాను కదా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అవి మీకు చెప్పలేదు మీ పర్సన్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఓన్లీ పర్సనే కాదు, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఒక్కోసారి పర్సన్స్ ఎలా ఆలోచిస్తారు అని అంటే ఈ విషయం మా పర్సన్కి చెప్తే నా గురించి ఎలా ఆలోచిస్తారు అంటే చైల్డ్హుడ్ వూండ్స్ కానివ్వండి, లేకపోతే వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, ఎలా అనిపిస్తుంది అంటే ఇది చెప్తే ఆ పర్సన్ నన్ను నెగిటివ్గా అనుకుంటారేమో, చిన్నగా చూస్తారేమో, అంటే చీప్గా చూస్తారేమో అని చెప్పేసి ఒక్కొక్కసారి అనిపిస్తూ అవి చెప్పకుండా ఉండింటారు. సో అలాంటివి చెప్పలేదు అని చెప్పేసి పర్సన్ చెప్తున్నారు. Conversation, I want to call you and hear your voice. మనము కార్డు I mean మనం వీడియో చేస్తున్నదే యాక్షన్ తీసుకుంటారా లేదా అని చెప్పేసి కదా. సో చూడండి క్లియర్గా యాక్షన్ అయితే వచ్చింది. ఇందాక చారియట్ కార్డు వచ్చింది tarot లో, ఈవెన్ మెసేజ్ కూడా వచ్చింది చూడండి. కాన్వర్జేషన్, కాల్ చేయాలని చెప్పేసి ఆ పర్సన్ డెఫినెట్గా అనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి, అందులో no doubt. Reveal, I want to tell you the truth. So truth చెప్పాలి అని చెప్పేసి అనుకుంటున్నారు ఆ పర్సన్. ఈ ట్రూత్ ఏంటో ఆ పర్సన్ మీకు చెప్పినప్పుడే తెలియాలి. ఈ సీక్రెట్స్ కావచ్చు ఉండొచ్చు, ఈ థర్డ్ పార్టీ గురించి అయిన ఉండొచ్చు, లేకపోతే ఆ పర్సన్ ఫీలింగ్స్ అయిన ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. I feel like a part of me is missing without you. మీరు లేకుండా ఆ పర్సన్ లైఫ్లో ఒక పార్ట్ మిస్ అయిందని చెప్తున్నారు. Values, we have too many differences. ఇందాక చెప్పాను కదా థర్డ్ పార్టీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయి ఉండొచ్చు, అవి ఉండొచ్చు అని చెప్పేసి. ఈ పర్సన్ సోషల్ స్టేటస్ గురించి మాట్లాడుతున్నారు. సో సోషల్ స్టేటస్ డిఫరెంట్ అని చెప్పేసి కూడా చెప్తున్నారు. అందుకే మన ఇద్దరం కలవలేకపోతున్నాం అని చెప్పేసి కూడా అనుకుంటున్నారు. అంటే ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు అవన్నీ, మీరు ఆలోచిస్తున్నారో లేదో నాకు తెలియదు, ఆ పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. Unsatisfied, I wasn't happy the way things were going. So ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి మీ ఇద్దరి మధ్యలో సిచ్యువేషన్స్ అనేదాన్ని ఆ పర్సన్ హ్యాపీగా లేరనమాట. సో సిచ్యువేషన్స్ అంత మంచిగా జరుగుతలేవు అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు ఈ పర్సన్. సో అందుకోసం అని చెప్పేసి ఈ పర్సన్ హ్యాపీగా లేరు. సో డెఫినెట్లీ మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. మీ సైడ్ వస్తారు కూడా, అందులో నో డౌట్. టూ టైమ్స్ వచ్చింది ఎనర్జీ. కాకపోతే ఆ పర్సన్కి కొన్ని వర్క్స్ ఉన్నాయంట, అవి చేసి వస్తారంట. సో అందుకే కొంచెం టైం పడుతుంది. సో ఈ టైం అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క లాగా డిఫరెంట్గా ఉంటుంది. పర్టికులర్గా మీ పర్సన్ గురించి తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, ఎందుకంటే ఇది కలెక్టివ్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవుతుంది కాబట్టి ఈ వీడియో చూసే వాళ్ళకందరికీ. సో ఇలా ఎనర్జీస్ వస్తున్నాయి. మీ పర్సన్ మీకోసం పర్టికులర్గా ఎప్పుడు వస్తారు అనేది తెలుసుకోవాలంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఓకే, సో చూసారు కదా వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని ఖచ్చితంగా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా గైడెన్స్ దొరుకుతుంది. అండ్ ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఉంటే please subscribe to my channel. Thank you.